Hi friends, welcome to sunrisejoshi. నేను మీ సరిత. ఈరోజు నేను మీకు నేను ఇంటి దగ్గర వేసుకున్నటువంటి small kitchen garden ను మీకు చూపించబోతున్నాను ఈ వీడియోలో. మేము ఉంటున్నది వచ్చేసి రెంటెడ్ హౌస్ అండి, ఓన్ హౌస్ అయితే కాదు. ఇక్కడ మాకు ఇలా మొక్కలు నాటుకోవడానికి ప్లేస్ లేదు. నేను ఏం చేశానంటే మామూలు మామూలు మనకు అవైలబుల్లో ఉన్నటువంటి సిమెంట్ సంచులు తీసుకున్నాను. అందులోకి మట్టిని నింపేసి ఈ విధంగా మొక్కలను అయితే నాటుకున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్న మొక్కలు వచ్చేసి gongura అండి. వాటితో పాటుగా మధ్య మధ్యలో అక్కడక్కడ బీర చెట్లు కూడా నాటాను. అవి కూడా పెరిగి పెద్ద అయిపోయాయి. బీర చెట్లు అయితే బాగా అల్లుకున్నాయండి పైకి. దానికోసం నేను ఒక స్టిక్ పెట్టాను, దాని హెల్ప్తో అవి కొద్దిగా పైకి వెళ్ళాయి. ఇది వచ్చేసి gongura. చూడండి ఎంత బాగా అల్లుకున్నాయో. బీర చెట్లతో పాటుగా రెండు చిక్కుడు చెట్లు నాటాను. వాటితో పాటు అవి కూడా బాగా అల్లుకుంటున్నాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగా అల్లుకున్నాయో. ఇందులో వచ్చేసి చుక్కకూర అండి. ఇందులోనే నేను రెండు బీర చెట్లు కూడా నాటుకున్నాను. ఇందులోకి మా అమ్మాయి ఎలా పడితే అలా water వేయడం వల్ల ఇలా కిందకి పడిపోయాయండి. చూస్తున్నారు కదండి, నేనైతే ఎక్కువగా చుక్కకూర, gongura, పుదీనాని ఎక్కువ వేసుకున్నాను. ఎందుకంటే దాన్ని మనం కట్ చేసే కొద్దీ అది మనకు వస్తూనే ఉంటుంది. అంతేకాకుండా మన ఇంట్లో ఎప్పుడైనా vegetables ఏం లేనప్పుడు దాన్ని మనం కట్ చేసుకొని కర్రీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటికి మనం ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయం కాబట్టి ఓన్లీ మనం water మాత్రమే వీటికి వేస్తాం కాబట్టి మనము ఇలాంటి న్యాచురల్ ఫుడ్ తీసుకోవడం వల్ల చాలా హెల్దీ అండి. చూడండి, వీటితో పాటు నేను ముడ్డింగ్ చెట్లు కూడా వేసానండి. అందులో మధ్య మధ్యలో ముడ్డింగ్ చెట్లు కూడా వేసాను. చుక్కకూరలో కూడా నేను రెండు బీర చెట్లు నాటానండి. అవి చూడండి ఎంత బాగా అల్లుకున్నాయో. వీటితో పాటుగా నేను ఇప్పుడు మీకు పుదీనా, అలసంద, అదే అదేవిధంగా చిక్కుడు కూడా వేసాను. అవి ఎలా ఉన్నాయో మీరు చూడండి. నేను కింద పుదీనా వేసిన సంచిలోనే నేను ఏం చేశానంటే ఒక రెండు మూడు గింజలు అలసందలు వేసుకున్నాను అండి. వాటితో పాటుగా ఒక ఐదారు గింజలు చిక్కుడు వేసాను. అవి బాగా పెరిగాయండి. చూస్తున్నారు కదండి. చూడండి, ఇందులో నేను పుదీనా వేసాను. అదే సంచిలో రెండు అలసంద చెట్లు ఉన్నాయి. దాంతో పాటుగా ఒక చిక్కుడు చెట్టు ఉందండి. చూస్తున్నారు కదా. రీసెంట్గా నేను కట్ చేసేసేసానండి పుదీనా, అందుకే మీకు తక్కువగా కనిపిస్తుంది. ఇందులోనే నేను బీర కూడా వేసాను. చూడండి, చిక్కుడు, అలసంద, అదేవిధంగా బీర ఎంత బాగా అల్లుకున్నాయి చూడండి. మనం ఇందులో ఎటువంటి బడ్జెట్ పెట్టాల్సిన అవసరం లేదు కదండి. మీరు ఎటువంటి కుండీలు కూడా కొనాల్సిన అవసరం లేదు. ఇది చాలా ఈజీ మెథడ్ కదండి, ఒకసారి ట్రై చేయండి.
దీంట్లోనే అలసంద చెట్టు ఉందండి. చూడండి అది ఎంత బాగా అల్లుకుందో. ఇది ఇప్పుడు కాయలు కూడా కాస్తుంది. ఇదైతే beans అండి, అది చనిపోయింది. ఇది మొత్తం కూడా అలసంద. ఇది ఇప్పుడు ప్రజెంట్ అయితే కాయలు కాస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నేను మా ఇంటి దగ్గర వేసుకున్నటువంటి small kitchen garden అండి. మీ ఇంటి దగ్గర కూడా మీకు ప్లేస్ లేకపోతే ఈ విధంగా ట్రై చేయండి, సక్సెస్ అవుతుంది. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.